లీగల్ నోటీస్ వస్తే ఎలాంటి ప్రాబ్లం లేదు. కాకుండా కోర్టు సమన్స్ ఏమన్నా వచ్చిందనుకో, సూట్ల కానీ అయ్యేలా కానీ ఏమిటన్నా ఆర్డర్ వచ్చిందంటేనే నీకు ఖచ్చితంగా ఇంటికాడికి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన భూభారతి రెవెన్యూ గ్రామ సభల్లో భాగంగా సంగారెడ్డి మండలంలోని ఇరిగిపల్లి గ్రామంలో గ్రామ సభ, రెవెన్యూ గ్రామ సభ పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా గ్రామస్తులు, గ్రామ పెద్దలు, రేషన్ డీలర్సు మరియు గ్రామ రైతులు అందరూ పాల్గొన్నారు. దీని గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెవెన్యూ అధికారులు, తహసీల్దారు, తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది, రెవెన్యూ ఇన్స్పెక్టర్ మరియు రెవెన్యూ రికార్డులు తీసుకొని వచ్చి గ్రామంలో ఉన్న రెవెన్యూ సమస్యలను గుర్తించి రైతులకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, అవి ఏ రకంగా పరిష్కారం అవుతాయి, ఇంతకుముందు ధరణి ఏదైతే ప్రాజెక్టులో భాగంగా కొన్ని సమస్యలు మిగిలిపోయినవి ఉన్నాయి, అట్లాంటి వాటికి పరిష్కారం కొరకై కొత్తగా భూభారతి చట్టంలోని కొన్ని కొత్త మోడల్స్ను తేవటం జరిగింది. దాంట్లో భాగంగానే మన గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో ఎవరైనా పాస్బుక్ రాని వ్యక్తులు భూమి ఏమైనా ఎక్కువ తక్కువ అయి, ఎక్కువ ఉండి తక్కువ రావటం, పాస్బుక్ రాకపోవటం, ఇంకేమన్నా భూమికి సంబంధించిన సమస్యలు ఉంటే వాళ్ళ పాత రెవెన్యూ రికార్డ్స్ తీసుకొని వచ్చి పాత పాస్బుక్ తీసుకొచ్చినట్లయితే మేము మన కార్యాలయ రికార్డులన్నీ తెచ్చినాము, ఒకసారి చెక్ చేసి నిజానికి మీరు అర్హులు అయితే వాళ్ళ దరఖాస్తులు కూడా మేమే నింపి మేము దరఖాస్తును కూడా మేము తీసుకుంటాము, వాళ్ళకు రసీదు కూడా ఇస్తాము. దాంట్లో భాగంగా మన
కార్యక్రమంలో భాగంగా ఈరోజు భూభారతి చట్టం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత భూభారతి చట్టం తీసుకొస్తామని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. అదేవిధంగా చెప్పిన మాట ప్రకారంగా ఏదైతే హామీ ఇచ్చిండో ఆ హామీ ప్రకారంగా భూభారతి చట్టాన్ని తీసుకొని వచ్చి ధరణి అనే ఒక దరిద్రాన్ని పారదోలిండని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇలా రైతులకు సంబంధించినటువంటి ప్రజల్లోనికే పాలన అన్నట్టుగా ప్రజలలోనికి ప్రతి గ్రామానికి అక్కడ తహసీల్దార్ కానీ లేకపోతే జిల్లా కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ సంబంధించినటువంటి అధికారులందరినీ కూడా గ్రామ గ్రామానికి పంపించి రెవెన్యూ సమస్యలు ఏమున్నా సరే ఖచ్చితంగా గ్రామం లోపల ఉన్నటువంటి భూమి పేరు మార్పిడి కానీ, ప్రొబిటేడ్ కానీ, సక్సెషన్స్ కానీ సంబంధించినటువంటి ఏ విషయమైనా సరే ఏదైనా గుంటల పేరు మార్పిడి ఉంటే కానీ భూమికి సంబంధించినటువంటి ఏ ఉన్న గ్రామాల లోపల సెక్షన్ భాగాలుగా పెట్టి తహసీల్దార్ గారు ఎవరి సమస్యలు వాళ్లకు అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. గ్రామం లోపట ఏ సమస్య ఉన్నా గిట అధికారులు గ్రామానికే స్పందిస్తూ ప్రజల లోపట ప్రజాపాలనని ఏదైతే ముఖ్యమంత్రి చెప్పిండో ఎలా ప్రజాపాలన లోపట ఖచ్చితంగా భూభారతి చట్టం రేపొద్దుగల రాబోయే రోజుల్లో ధరణి లోపట ఉన్నటువంటి లోపాలను బయటికి తీసి భూభారతి చట్టం లోపట ఉన్నటువంటి అవగాహన ఏదైతే అవగాహన ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తా ఉన్నారు.